హాయ్ ఫ్రెండ్స్, మీ అందరూ ధన్యవాదాలు. మీరు చూస్తున్నారు Om Shanti Telugu channel. Friends, నన్ను ఎంతగానో ఆదరించి నన్ను ఎంతగానో నమ్మి ముందుకు నడిపిస్తున్న సబ్స్క్రైబర్స్కు, వ్యూయర్స్కు మీ అందరకు ధన్యవాదాలు. ఫ్రెండ్స్, మూలిక తంత్రశాస్త్రంలో మీకు అతీత శక్తివంతమైన రహస్యం అనేది రెండవ భాగంగా చెబుతున్నా ఫ్రెండ్స్. ఎందువలనంటే మూలిక అనేది మనిషిని బ్రతికించగలదు, మనిషిని చంపగలదు. అది ఎలాగంటే పాము గరిచిందను తేలుగుట్టిందను బాధపడుతూ ఉంటారు. కానీ మూలిక అనేది తెలిసిన వాళ్ళు, అంటే నాకు తెలుసు, అతి సెకండ్లో తగ్గిపోయే మూలిక అనేది చెట్టే. మళ్ళీ అది ఆ ఆకుపసర తీసుకెళ్ళి కుట్టిన వాళ్ళకి వేయ వేయాల్సిన పని లేదు, మనం వేసుకుంటే చాలు, స్పాట్లోనే తగ్గిపోయి ఆ మనిషి నవ్వుతూ వెళ్ళిపోతాడు. మరి ఇది ఎంత గొప్పతనం! దీనికి ఒక మంత్రం లేదు, తంత్రం లేదు, గురు విద్య సాధన ఏమీ లేదు. ఒక మూలిక వైద్యం అది. అది మూలికే కదా మరి పనిచేసింది. మరి మంత్రం పనిచేయలేదు, తంత్రం పనిచేయలేదు. చూడు మరి ఎలా ఉందో. ఇలాంటి అద్భుతమైన మూలిక అనేది చాలా గొప్ప ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే మనం అడవిలో అతీత శక్తివంతమైన మూలికలు గ్రహించాలి, చెయ్యాలి, తీసుకోవాలనుకున్నప్పుడు మనం ఎంతో ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతోటి ఎప్పుడైనా సరే ధైర్యం ఉంటే ఒంటరిగా పోవాలా, లేదనుకుంటే ఒక జత మనిషి నమ్మకస్తున్న మాత్రం తీసుకెళ్ళాలి తప్ప గుంపులు గుంపులుగాను వ్యవహారాలు చెప్పుకుంటాను, ఒక కోరిక ఏదో సాధించాలి, ఒక కక్షతోటి మనం ఇది చెయ్యాలి అనుకునేవాడికి మూలికలు ఎప్పుడు ఫలించవు ఫ్రెండ్స్. అసలు ఫలించవు. ఫలించినా కూడా వాటి వల్ల వ్యతిరేకత వస్తుంది. ఎందుకంటే కడుపులో ఒక కోరిక, బయట ఒక కోరిక చెప్పే వాళ్ళకి మూలికలు ఎప్పుడైనా సరే వ్యతిరేకంగానే పనిచేస్తాయి. ఎప్పుడైనా సరే భావన ఉద్రేకం అనేది చాలా సంతోషంగా ఉండాలి. దైవ మూలికలు తీసేటప్పుడు ప్రతి ఒక్క చెట్టు దైవ మూలికే ఫ్రెండ్స్. ఈ మూలికలు తీసేటప్పుడు మనకి అనుభూతి ఎలా ఉంటుందంటే, ఆ మూలిక కాడికి వెళ్ళేటప్పుడు ఆనందం, సంతోషం, ఏదో సాధిస్తున్నాము అనే ఒక భావన అనేది ముందుగా మనసులో కలుగుతుంది. ఇలా కలిగినప్పుడు మనం ఆ మూలిక కాడికి ప్రదేశానికి చేరుకున్నప్పుడు ఎలా ఉంటుందంటే, సాంబ్రాణి కమ్మటి వాసన ఉండుండి ఎవరో వేస్తున్నట్టు మనకి ఆ వాసన అనేది తగులుతూ ఉంటుంది. ఉండుండి వస్తుంటుంది వాసన, కమ్మటి సువాసన, లేదా మంచి మొగలి పువ్వు రేకుల వాసన వస్తుంటుంది. ఎందుకంటే దైవ సంచారము, దైవ మూలికలకు ఈ శక్తి అనేది లభించిద్ది. మనం తెలియక ఎక్కడేదో ఉందనుకుంటాం ఫ్రెండ్స్, కానీ ఆ చెట్టులోనే ఉంటుంది. ఇది తెలియకనే బాధపడతారు. అటువంటి అద్భుతమైన రహస్యం అనేది మూలికల్లో ఉంటుంది ఫ్రెండ్స్.
అందువల్ల ఎట్టంటే అట్ట ఎప్పటికైనా సరే మూలికని తవ్వకూడదు, అసలు తెలియకుండా తీసుకురాకూడదు ఫ్రెండ్స్.
కాదని తెలియచేయాలి.